ఆలయ భూములకు వేలం పాటలు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పెద్దూరులో వెలసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం భూములకు కవులు వేలం పాటలను దేవస్థానం ప్రాంగణం నందు ఆలయ సిబ్బంది బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి చెందిన మాగాణి భూములకు 3 సంవత్సరాల కాలపరిమితికి కవులు బహిరంగ వేలం పాటలను నిర్వహించారు. ఇందులో గత సంవత్సరం కంటే ఈసారి ఆలయ భూములకు హెచ్చు వేలం పాటలు లభించినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. దేవస్థానంకు సంబంధించి పాటూరు, ఎల్లాయిపాలెం గ్రామాల్లో ఉన్న భూములకు వేలంపాట్లు నిర్వహణ వాయిదా వేసినట్టు దేవాదాయ శాఖ అధికారులు అనుమతులతో వాటిని తిరిగి నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం భూములు బహిరంగ వేలం పాట 3 సంవత్సరాలు జరిగింది. అందులో గత సంవత్సరం వచ్చి 1,94,000 వచ్చింది లాస్ట్ ఇయర్, 3 ఏళ్ళ క్రితము. ఇప్పుడు మళ్ళీ తిరిగి వాటిని వేలం పెట్టగా 4,12,000 వచ్చింది. అందులో నాగమాంబాపురానికి సంబంధించిన ఎకరాలు స్వామివారి శివరాత్రికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దానికి గాను ఈ సంవత్సరము 1,87,000, అంటే ఇలా గతంలో అయితే 1,14,000 వచ్చిందండి. ఇప్పుడు వేలం పెట్ట చేయగా 1,87,000 ఈ సంవత్సరం స్వామివారికి ఆదాయం వచ్చింది.
తర్వాత అది కూడా దేవస్థానం.
ఇందులో దేవస్థానంకి వచ్చి మొత్తం 4 లక్షల రూపాయలు.
మళ్ళీ చెప్పండి.
మొత్తం 4,12,000 అండి వచ్చింది ఇన్కము. అందులో 1,87,000 శివరాత్రి మహోత్సవానికి బ్రహ్మోత్సవాలకు సరిపోతుంది. కొరవ 2,25,000 దేవస్థానం ఖాతాకి జమ చేస్తారు.
అంతకుముందు వచ్చింది.
అంతకుముందు వచ్చి 1,81,000 అండి పాతది, ఇప్పుడు 1,94,000 వచ్చింది.